brs మళ్ళీ టీఆర్ఎస్గా మారుతుందా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. brs భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి టీఆర్ఎస్గా ఉన్న పార్టీ బీఆర్ఎస్గా మార్చారు కేసీఆర్. గత సంవత్సరం అక్టోబర్లో టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది. brs అంటే భారత రాష్ట్ర సమితి, అంటే తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి పార్టీ రాష్ట్రానికే పరిమితం కాదు, దేశవ్యాప్తంగా పార్టీ భవిష్యత్తులో పోటీ చేస్తుంది అన్నట్టు అనే విధంగానే ముఖ్యంగా దానికోసమే కేసీఆర్ టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చడం, అటు brs ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అక్కడ నియమించడం, ఇక పంజాబ్, మహారాష్ట్ర ఇలాంటి ప్రాంతాల్లో కేసీఆర్ పర్యటించి మహారాష్ట్రలో సభ పెట్టి ముఖ్యంగా రైతులకి డబ్బులు కూడా అందించారు నార్త్ ఇండియాలో కేసీఆర్. అంటే దేశవ్యాప్తంగా మోడీకి అల్టర్నేటివ్ కేసీఆరే అనేటు brs నాయకులు ప్రచారం చేయడంతో పాటు దానికి తగ్గట్టుగా కేసీఆర్ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, పంజాబ్ ఇలాంటి రాష్ట్రాల్లో ఆయన పోటీ చేస్తారు. ఇంకోటి హిందీలో కూడా చాలా చక్కగా మాట్లాడతారు కేసీఆర్. అంటే హిందీ ఏ రాష్ట్రానికి తగ్గట్టు ఆ రాష్ట్ర హిందీ మాట్లాడడంలో కేసీఆర్ దిట్ట. అలాంటి కేసీఆర్ దేశవ్యాప్తంగా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆయనకు ఒక సపరేట్ ఇమేజ్, బ్రాండ్ ఉంది. దీన్ని దేశవ్యాప్తంగా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా రైతులు అందరూ కూడా మోడీ సర్కార్కి సంబంధించి అప్పటికే ర్యాలీలు, ధర్నాలు చేయడం జరిగింది. ఇక మోడీకి రైతుల సెగ ఇవన్నీ దృష్ట్యా కేసీఆర్ దేశవ్యాప్తంగా ఒక చక్రం తిప్పాలనుకున్నాడు. కానీ అలాంటి కేసీఆర్ తెలంగాణలో అంటే ఒక సామెత ఉంటుంది, ఇంట గెలిచి రచ్చ గెలవాలని చెప్పి. ఫస్ట్ ఇంట్లో అంటే తెలంగాణలోనే కేసీఆర్ ఓడిపోయిండు. సో ఆయన ఉన్నటువంటి ప్లేస్లోనే కేసీఆర్ ఓడిపోయి ఇంకా దేశవ్యాప్తంగా రాజకీయం ఏం చేస్తారు అనేది కూడా బయటకు వచ్చింది. నువ్వే ఓడిపోయినావు, ఇంకా వేరే రాష్ట్రానికి పోయి నువ్వేం చేస్తావు అనే మాట చాలామంది అంటున్నారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ కూడా ఇటు తెలంగాణలో అంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన ప్రభుత్వం రాలేదు, అసెంబ్లీకి కూడా ఆయన ఇంతవరకు వెళ్ళలేదు, వెళ్తాడో కూడా తెలియదు. కానీ ఆయన మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తాడు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ brs ఏమైంది, దేశవ్యాప్తంగా తిరుగుతున్నావు ఏమైంది అనే పుకార్లు వినిపిస్తున్నాయి, అనే మాటలు వినిపిస్తున్నాయి. దేశం పక్క పెట్టు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోనే ఆయన పర్యటిస్తాడా లేదా, పోటీ చేస్తాడా లేదా, అసలు brs అక్కడ పోటీ చేస్తుందా లేదా అనే ఒక అంశం తెరపైకి వచ్చింది. వీళ్ళు తెలంగాణలోనే వాళ్ళ దుకాణం చూసుకోవాలి, వేరే రాష్ట్రం పోయి అక్కడ పనిచేస్తే ఉన్నది పోతుంది, ఉంచుకున్న పోతుంది అని చెప్పేసి ఇప్పటికే చాలామంది రాజకీయ నాయకులు ఇంటర్నల్గా మాట్లాడుతున్నమాట. కానీ బహిరంగంగా ఎవరు వచ్చి నీది నువ్వు చూసుకో, పక్క రాష్ట్రం పోయి నువ్వేం కట్టలు కడతావు అనే మాట అయితే బయటికి అనలేకపోతున్నారు. ఆ విమర్శలు కానీ అవన్నీ కూడా బయటికి వస్తలేవు. కానీ కేసీఆర్ తెలంగాణలోనే ఉంటాడు, కానీ ఎంపీగా పోటీ చేస్తాడు, అసెంబ్లీకి పోవు అనేది అయితే ఒక క్లారిటీ ఉంది. కానీ బీఆర్ఎస్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తారా? పోటీ చేస్తే అక్కడ కేసీఆర్ పోవాలి, కేటీఆర్ పోవాలి. తెలంగాణలో ఈ పోటీ చేస్తారు ఎట్లయినా లోక్సభ ఎన్నికల్లో ఎంపీకి పోటీ చేస్తారు కాబట్టి ఇక్కడ ఎంపీల సంగతి ఏంది, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ పోతే ఏమైనా మైనస్ అవుతుందా అనే అంశం కూడా ఉంది. ఇక ఈ తెలుగు పక్క తెలుగు రాష్ట్రమే పోడు, అలాంటిది కేసీఆర్ నార్త్కు పోయి దేశవ్యాప్తంగా తిరుగుతారంటే అది అవ్వని పనే అనిపిస్తుంది ప్రస్తుత తరుణంలో. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో గెలిస్తే brs మూడోసారి ముచ్చటగా మూడోసారి రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని రికార్డు అది. ఎందుకంటే ఏ పార్టీ కూడా అంటే కాంగ్రెస్ పార్టీ తర్వాత అంటే నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత, తెలుగుదేశం పార్టీ తర్వాత ఏ పార్టీ చూసుకున్నా కాంగ్రెస్ 2 years 2 terms అయితే ఇటు టీడీపీ 2 టర్మ్స్, అంతేగాని 3 టర్మ్స్ కంటిన్యూగా చేసే లేదు. అలాగే కంటిన్యూగా హైట్రిక్ కొట్టిన ముఖ్యమంత్రి లేడు. ఆ విధంగా కేసీఆర్ కనుక హైట్రిక్ కొడితే అదొక రికార్డు, అంటే లైన్గా ఒక పార్టీ 3 సార్లు గెలవడం ఒక రికార్డు, ఒక వ్యక్తే 3 సార్లు ముఖ్యమంత్రి కావడం ఇంకో రికార్డు. ఇక 2 రికార్డులు కైవసం చేసుకున్నాక కాంగ్రెస్ పార్టీ ఎట్లన్నా చితికిల పడుతుంది. అప్పుడు నా స్టేట్ కొడుకుకు కేటీఆర్కి అప్పచెప్పి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కానీ లేకపోతే ఇండియా వైడ్ తిరగవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. కేటీఆర్ అసెంబ్లీకి ప్రతిపక్షంలో పనిచేయడానికి, ప్రతిపక్షం నుంచి ప్రాతినిధ్యం వహించడానికి ఆయన ఉండిపోతే కేసీఆర్ ఇంట్లో పడుకుంటూ తుంటిలో ఎముక విరిగి ఇవన్నీ అయ్యే పనులేనా? పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లేకపోతే దేశవ్యాప్తంగా కేసీఆర్ తిరిగే పరిస్థితి ఉందా అంటే లేదు. ఈ క్రమంలో మనకు brs ఎందుకు, పార్టీ పెట్టుకుని తిరగకపోతే సిగ్గు పోతుంది, దాని బదులు బీఆర్ఎస్ని మళ్ళీ టీఆర్ఎస్గా చేస్తే తెలంగాణ సెంటిమెంట్ అన్నా ఉంటుంది, వచ్చే ఎన్నికలన్నా గెలవచ్చు, మళ్ళీ వేరే పార్టీ ఎవరైనా వచ్చి ఈడ పాగా వేయాలని కూడా అది కూడా వేయలేరు, తెలంగాణ సెంటిమెంట్ అనేది ఉంటుంది. ఒక మనం రాష్ట్రంలో ఉంటే చాలనే విధంగా ఒక కీలక నాయకుడు కేటీఆర్కి కేసీఆర్కి చెప్పినట్లుగా సమాచారం. కానీ చూడాలి నిజంగా ఆ వ్యక్తి ఎవరు, కేసీఆర్కి అంటే కేసీఆర్ ఎవరు అడ్వైజ్ అయినా తీసుకుంటాడా లేదా. ఒకనొక క్రమంలో మామూలుగా నాయకులు ఎవరి మాట వినరు, కాకపోతే కొన్నిసార్లు కొన్ని మాటలు కొంతమంది వ్యక్తుల మాటలు అడ్వైజ్లు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఆ వ్యక్తి చెప్పినట్టు మళ్ళీ బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా చేస్తారా చేయరా అనేది మాత్రం చూడాలి.